Welcome to our channel. ఈరోజు ఒక వార్త విన్నాము. thandel మూవీ piracy చేస్తున్నారు. ఆ piracy చేయకుండా న్యాయస్థానాలని సంప్రదించడానికి ఒక నెంబర్ ఇస్తూ నిర్మాత ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. I just would like to let you understand what exactly piracy. Cinema ఎన్నో కోట్లు పెట్టి, ఎన్నో నెలలు సంవత్సరాల కాలాలు దాని మీద పెట్టి ప్రొడ్యూసర్ దెబ్బతింటాడు. ప్రొడ్యూసర్కి ఒక అంటే ఎవరైనా అంతే, వ్యాపారం మనమే ఉద్యోగం చేసినా కానీ ఉద్యోగానికి తగిన పారితోషికం రావాలనుకుంటాము. వ్యాపారం చేసేవాళ్ళు రూపాయి పెడితే 2 రూపాయలు లాభం రావాలని ఆశిస్తారు. ఎంతోమంది టెక్నీషియన్స్, హీరోలు, ఆర్టిస్టులు అందరూ చేసి ఒక నెలల తరబడి ఒక యూనిట్గా కష్టపడి దానికోసం సమకూర్చుకొని, ఫండ్స్ సమకూర్చుకొని ప్రొడ్యూసర్ చేసి తీరా సినిమా దగ్గరకు వచ్చేసరికి అది piracy చేసి దాన్ని సినిమా కంటే ముందు లేకపోతే థియేటర్స్ కంటే ముందు piracy చేసి 10 రూపాయలకో 25 రూపాయలకో అమ్మేస్తే ఆ నిర్మాత ఏమైపోవాలండి? ఎన్ని సూసైడ్ అటెంప్ట్స్ చూస్తున్నాము మనం. దయచేసి ఇలాంటి పనులు చేయొద్దు. మీకు నచ్చితే సినిమాకు వెళ్ళాలనిపిస్తే డైరెక్ట్గా వెళ్ళి థియేటర్కి వెళ్ళి మీరు చూడండి. మీకు తెలుసో తెలియదో, మా చిన్నతనంలో ఈవెన్ బెంచ్ కూడా ఉండేది. అలా కూడా మన స్తోమతను బట్టి మనము బాల్కనీలో కూర్చుంటామా, బాక్స్లో కూర్చుంటామా, లేకపోతే రిక్లైనర్లో కూర్చుంటామా, నార్మల్ సీట్లో కూర్చుంటామా, బెంచ్లో కూర్చుంటామా. చూడండి, వెళ్ళి చూసి. అది సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. 3 గంటల సేపు మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, ఎన్నో మనకు మనం సృష్టించుకుంటాం మన లోకల్లో. అట్లాంటిది ప్రజల నుంచి ఒక సినిమా రంగం నుంచి మనకిచ్చి మనం దాని ఎంటర్టైన్మెంట్ కోసం మనకిస్తారు. దాన్ని piracy చేసి ఏం బాగుంటారు? దాని ప్రొడ్యూసర్ ఎంత దెబ్బతింటాడు? ప్రొడ్యూసర్లు ఆ ఇంపాక్ట్, ప్రొడ్యూసర్లకు ఇచ్చే ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? వాళ్ళ మీద పడే ఇంపాక్ట్. 1-2 సినిమాలు అలా జరిగాయంటే కోట్లు నష్టపోయి ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎంతమంది సినిమా తెరమరుగైపోతున్నారు. Though they are very good producers. Producer అంటే ఇప్పుడు మన ఇంట్లో మన నాన్న అమ్మ, they are the producers for our needs. ఆయనకే ఇబ్బంది కలిగితే మనం ఒక చీర కొనాలన్నా, ఒక నగ కొనాలన్నా, బువ్వ తినాలన్నా, ఏం తినాలన్నా ప్రొడ్యూసర్ is most important. అంటే మనీ is important. మనీని పెట్టేవారు ఎవరు? Producer, none other than. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అంతేకాని piracy అంటే it is absolutely it's a crime.
ఒక నిర్మాత భవిష్యత్తుని, ఒక ఆర్టిస్టుల భవిష్యత్తుని, ఒక సినిమా రంగం యొక్క భవిష్యత్తుని శాసించే ఇలాంటి నిర్మాణాత్మకమైన క్రైమ్ని వ్యతిరేకిద్దాం. పైరసీ వల్ల ఎక్కడో కొంతమంది, that is crime కదా, అది ముందు అర్థం చేసుకోండి. క్రైమ్ను మనం ఎంకరేజ్ చేయకూడదు. మీరు వెళితే నచ్చితే థియేటర్కి వెళ్ళి చూడండి, తర్వాత ఓటీటీకి ఆగగలిగితే ఓటీటీకి వచ్చాక చూడండి. That's all, point is over.